హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ఫుడ్ వీడియోస్ అండి. ఫుడ్ వీడియోలో భాగంగా పన్నీర్ కర్రీ చేయబోతున్నాను. మా అబ్బాయి సింపుల్గా ఏదైనా రోల్ చేసుకోవాలి, పన్నీర్తో రెసిపీ చేయమ్మా అంటే ఈ రెసిపీ అయితే నేను ట్రై చేశాను. పోషకాలు అధికంగా ఉండే ఈ పన్నీర్లో ఎన్నో విధి విధాలుగా చేసుకోవచ్చు మనము. నేను అందుకోసం ఫస్ట్ మ్యారినేట్ చేసి పెడదామని ఫస్ట్ పన్నీర్లోకి జీరా powder, garam masala, red chilli powder, ధనియా పౌడర్, ఉప్పు సహా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. పన్నీర్ భారతీయ వంటకాల్లో ఒక రుచికరమైన వంటకం అని చెప్పవచ్చు. మటర్ పన్నీర్, కడాయి పన్నీర్, పన్నీర్తో చాలా రకాలుగా చేసుకోవచ్చు. పన్నీర్ రెసిపీస్ని మనము ఒక వెజిటేబుల్స్ లాగానే ఉపయోగించుకుంటూ ఉన్నాము. ఇందుకోసం ఇంకేమీ లేదు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసానండి. ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, మసాలా దినుసులు వేసుకొని అందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకున్నాను. ముఖ్యంగా శాకాహారులకు పన్నీర్ ప్రోటీన్కు మంచి మూలం అని చెప్పవచ్చు. ఇది శరీరం సరైన పనితీరుకు అవసరమైన 9 ముఖ్యమైన అమైనో ఆమ్లాలను కలిగి ఉంటుంది. ఇతర చీజ్లతో పోలిస్తే ఇది ఆరోగ్యకరమైన ఎంపిక అని చెప్పవచ్చు. మీరు క్రమం తప్పకుండా పన్నీర్ ఆహారంలో చేర్చుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ మగ్గగానే నేనైతే టమోటో కూడా వేసేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఏముందండి, కొద్దిగా రుచికి తగినంత ఉప్పు వేసుకొని అలాగే మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ వేసేసుకొని కలుపుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నామంటే సింపుల్గా చేసుకోవచ్చు. చాలామంది పన్నీర్ కర్రీ చేసేది కష్టం అనుకుంటూ ఉంటారు కదా, ఇలా ఖచ్చితంగా సింపుల్గా ట్రై చేయండి మీరు. పన్నీర్ అనేది బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. పన్నీర్ అనేది తక్కువ కార్బ్స్, అధిక ప్రోటీన్ కలిగిన ఆహారం. ఇది బరువు తగ్గడంలో మీకు సహాయపడుతుంది. పన్నీర్ తీసుకుంటే కడుపు నిండుగా ఉంటుంది, లైట్గా ఉంటుంది. పన్నీర్ శాకాహారులకు ప్రోటీన్ యొక్క అద్భుతమైన మూలం. పన్నీరు కండరాల పెరుగుదలకు అలాగే అవసరమైన అధిక నాణ్యత ప్రోటీన్ కలిగి ఉంటుంది. ఇది చాలామంది పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మా అబ్బాయికైతే పన్నీర్ అంటే చాలా ఇష్టము. అందుకనే నేను పన్నీర్తో చాలా డిఫరెంట్ టైప్ రెసిపీస్ అయితే చేశాను. పన్నీర్ రెసిపీస్ అని ఒక ప్లేలిస్ట్ కూడా ఉంది మన ఛానల్లో, మీరు చూసేయచ్చు. ఇప్పుడు చివరగా నేను గ్రేవీ కోసం బాదం పప్పు, జీడిపప్పు రెండింటినీ కూడాను గ్రైండ్ చేసేసి వేశాను. చివరగా ఫ్రెష్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటున్నాను. ఇంత చక్కనైన రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.